T V fifteen news కి స్వాగతం. ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణం మరియు సత్తుపల్లి మండలం సత్తుపల్లి పట్టణంలోని జలగం నగర్, వెంగళరావు నగర్, ద్వారకపురి కాలనీల జవహర్ నగర్ కాలనీలో మరియు ఎన్టీఆర్ కాలనీలో మరియు సత్తుపల్లి మండలం రేసర్ల గ్రామంలో గ్రామసభ కార్యక్రమంలో పాల్గొని ప్రజలు అందరినీ కలుసుకుని తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం పథకాలు అర్హులైన వారందరికీ అందుతాయని తెలియజేసిన రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు డాక్టర్ మట్టా దయానంద్. గత బీఆర్ఎస్ ప్రభుత్వ పాలనలో పది సంవత్సరాలు కనీసం రేషన్ కార్డులు, పేదవాడి సొంత ఇంటి కలలను పట్టించుకోని బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం పార్టీపై మాటలు మాట్లాడడం విడ్డూరమని డాక్టర్ మట్టా దయానంద్ విమర్శించారు. ఈనాటి ప్రజల ఇబ్బందులు, గందరగోళానికి కారణం ఆనాటి బీఆర్ఎస్ పార్టీ పాలన అని డాక్టర్ దయానంద్ అన్నారు. ఇచ్చిన మాట ప్రకారం కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని పథకాలు పేద ప్రజలకు అందిస్తున్నాయని డాక్టర్ మట్టా దయానంద్ అన్నారు. ఈ కార్యక్రమంలో Sathupalli municipal vice chairman Thota Sujala Rani, Sathupalli A M C chairman Doma Anand, Sathupalli Congress party అధ్యక్షులు గాదె చెన్నారావు, సీనియర్ నాయకులు చల్లగుల్ల నరసింహారావు, కమల్ పాషా, మహిళా యూత్ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, పట్టణవాసులు పాల్గొన్నారు.
ముందుగా ప్రజాపాలన విచ్చేసినటువంటి వార్డు సభ్యులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. ముఖ్యంగా మనకి చాలా మంది అపోహలు ఉన్నాయి. ఇప్పుడు వచ్చిన లిస్టే ఫైనల్ అని లిస్ట్ అని చెప్పి అంటూ అనుకుంటున్నారు, కానీ అది ఫైనల్ లిస్ట్ కాదు, ఓన్లీ చెక్ లిస్ట్ మాత్రమే. అందుట్లో కూడా అర్హులు ఉంటే ఉంటారు, లేకపోతే తీసి పడేస్తారు. మీరు ఎవరు కూడా ఎలాంటి అపోహలు పోకుండా ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ఏదైతే టైం ఇచ్చారో దాంట్లో మీరు అంతకు ఇళ్ళకి కానీ రేషన్ కార్డులు కానీ మళ్ళీ అప్లై చేసుకోండి. ఖచ్చితంగా మీలో అర్హులు ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా రేషన్ కార్డులు కానీ ఇల్లు కానీ కంపల్సరీ వస్తాయి. ఈ దరిద్రం మనకి ఎందుకంటే మాజీ పాలకులు ఎవరైతే ఉందో ప్రజాప్రతినిధి ఈ పదిహేను సంవత్సరాల నుంచి సత్తుపల్లి టౌన్లో ఇచ్చింది నూట యాభై ఇల్లు మాత్రమే, పేరుకు మాత్రమే చెప్తారు. అదే కనుక వాళ్ళు ఒక పది ఇరవై ఇల్లు ఇచ్చినా కూడా సంవత్సరానికి ఈ పాటి సత్తుపల్లి మొత్తం కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా వాళ్ళు చేసిన దగాకోరుతనం ప్రజలు పట్టించకపోవడం వల్ల ఈ రోజు మనం ఇన్ని అవస్థలు పడుతున్నాం. ఈ రోజు revanth reddy గారు ఇచ్చిన తర్వాత ఒక్కొక్క నియోజకవర్గానికి దాదాపు మూడు వేల ఐదు వందలు మనం ఇవ్వడం జరిగింది. ఈ పది సంవత్సరాలలో మన సత్తుపల్లి కాన్స్టిట్యూన్సీలు ఇచ్చిన రెండు వేల ఇల్లు లోపు మాత్రమే, సత్తుపల్లిలో ఇచ్చిన నూట యాభై ఇల్లు ప్రతి ఒక్కరు కూడా తెలిసిన విషయం ఇది. కాబట్టి మీరు ఎవరు కూడా ఆందోళన చెందకుండా ఫస్ట్ విడతలో ఎవరికైతే స్థలాలు ఉంటాయో వాళ్ళకి ఖచ్చితంగా ఇల్లు వచ్చే ఏర్పాటు మేము చేస్తామని చెప్పి మీరు హామీ ఇస్తున్నాం. మీరు మా మీద ఎంతో నమ్మకంతో మమ్మల్ని గెలిపించినందుకు మీ అందరూ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ మీ ఆదరాభిమానాలు ఎప్పుడూ కూడా మేము చొరగొంటామని చెప్పి మీ నుంచి ఎప్పుడు కూడా వ్యతిరేకత తెచ్చుకోమని చెప్పి మీకు అందరికీ మాట ఇస్తూ, ఎందుకంటే ఈ రోజు రేషన్ కార్డు దాదాపు నైంటీ పర్సెంట్ మన ఈ వార్డులో అవసరం ఉన్నది. అర్హులైన ప్రతి ఒక్కళ్ళు కూడా రేషన్ కార్డులు కంపల్సరీ వస్తాయని చెప్పి మీకు హామీ ఇస్తున్నాను. ఇల్లు కూడా ఈ ఐదు సంవత్సరాలలో ప్రతి వార్డులో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఇల్లు వచ్చే ఏర్పాటు చేస్తానని మీకు హామీ ఇస్తూ, మీరు ఎలాంటి ఆందోళన చెందకుండా ఈ రోజు కరెంటు బిల్లు, జీరో బిల్లు చాలా మందికి కూడా రాని పరిస్థితి ఉంది. మీరు మున్సిపాలిటీ ఆఫీస్కి వెళ్ళి మీకు ఏదైనా ఇబ్బందులు ఉంటే కమిషనర్ గారు ఉంటారు, వాళ్ళకి దరఖాస్తు ఇవ్వండి. అలాగే గ్యాస్ బండ్ల గురించి కూడా మీరు ఇవ్వచ్చు, వాళ్ళు మీకు సమాధానం చెప్తారు. ఇక్కడున్న వార్డు కౌన్సిలర్ గారు ప్లస్ అదే ఇందిరమ్మ కమిటీ సభ్యులందరూ కూడా ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళకి ఏమేం కావాలి, ఏ అవసరాలు ఉన్నాయని చెప్పి మీరు కూడా దగ్గరుండి వాళ్ళని ఏ అవసరం ఉంటే రాసుకొని మీరు ఈవినింగ్ కల్లా ఈ రోజుల్లో మా ఎమ్మెల్యే గారు క్యాంప్ ఆఫీస్కి ఇవ్వాలని చెప్పి మనందరం కోరుతున్నా. అలాగే మీరు ఏదైతే లిస్టు తీసుకుంటే ప్రజాపాలనలో చాలా మట్టుకి మనకి ఆన్లైన్ అనే పరిస్థితి ఉంది. కానీ ఇప్పుడున్న తీసుకున్న అప్లికేషన్ ప్రతిదీ కూడా ఆన్లైన్ అవ్వాలి, ఆన్లైన్ రిసిప్ట్ కూడా వాళ్ళకి ఇవ్వాలి. ఎందుకంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆన్లైన్ అవ్వలేదనే మాట మీ నుంచి రాకూడదని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. ఎలాంటి అవకతవకలు జరగకుండా నిజమైన లబ్ధిదారులు ఎవరుంటే వాళ్ళకి ముందుగా ఈ ఇల్లు కానీ లేకపోతే రేషన్ కార్డులు కానీ ప్రతి ఒక్కటి వస్తాయని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, ఈరోజు revanth reddy గారు సీఎం గారి ఆధ్వర్యంలో ఈ తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా ఒక పండగ వాతావరణం లాగా చేస్తున్నారు. కొంతమంది చేసే అవాకు చవాకులు గత పాలకుల నిర్లక్ష్యం వల్ల ఈ రోజు ఈ రోజు ఈ పరిస్థితి వచ్చింది. ఈ పది సంవత్సరాలలో మనకు ఒక రేషన్ కార్డు రాలా, ఒక పెన్షన్ రాలా, ఒక ఇల్లు రాలేదు. ఈ పరిస్థితిలో కూడా ఇంత మనకి ఎన్ని లక్షల కోట్ల అప్పులున్నా సరే ప్రజలకి అవసరమైన ఏదైతే ఉన్నదో రేషన్ కార్డులు కానీ ఇల్లు కానీ పెన్షన్స్ కానీ ప్రతి ఒక్కటి కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉందని చెప్పి మీకు తెలియజేస్తూ, అలాగే ఆర్సీ బిల్డింగ్ ఉంటుంది, అందుట్లో రెండు మూడు కుటుంబాలు ఉన్నాయి. మీరు కూడా వాళ్ళ పరిగణ తీసుకోవాలి. ఇళ్ల స్థలం ఉంటే ఖచ్చితంగా వాళ్ళకు కూడా ఇందులో అర్హత కల్పించాలని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఏదైతే ఆటో డ్రైవర్స్ కానీ లేదా కార్ డ్రైవర్స్ కానీ సొంత కారు ఉన్నా సరే ట్యాక్సీ కానీ ఉంటే ఆ డ్రైవర్స్ కూడా మీరు అవకాశం కల్పించండి. ప్రతి లబ్ధిదారులు కూడా వాళ్ళు ఇసుక్కోకుండా వాళ్ళు చెప్పేది సావధానంగా విని మీరు వాళ్ళకి ఏదైతే మనం ఇవ్వగలమో ఆ ప్రోత్సాహాన్ని మీరు అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అవకాశం ఇచ్చిన మీ అందరు కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మళ్ళొక్కసారి మీకు ఇచ్చిన లిస్టు అది ఫైనల్ లిస్ట్ కాదు, ఓన్లీ చెక్ లిస్ట్ మాత్రమే. మీరు ఇచ్చిన అప్లికేషన్లన్నీ చూసిన తర్వాతే ఫైనల్ లిస్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా ఆందోళన చెందరు. Thank you very much. చేసుకోండి రేషన్ కార్డులు కానీ లేకపోతే ఇళ్ళకి కానీ ఖచ్చితంగా మిమ్మల్ని కూడా అందరూ కూడా పరిగణలో తీసుకొని ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళందరూ కూడా ఇవ్వడం జరుగుతుంది. దాదాపు ఈ ఎంగళరావు నగర్లో వార్డులో ఉన్న అందరూ కూడా రేషన్ కార్డులకి నైంటీ నైన్ పర్సెంట్ అర్హులే ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా రేషన్ కార్డు వస్తుంది. అలాగే ఈ మనం కూడా ఈ ఇళ్లలో కూడా ట్రాన్స్జెండర్స్ కూడా వాళ్ళకి అవకాశం కల్పిస్తాం ఖచ్చితంగా. ఎందుకంటే అందులో ఒక కాలం పెట్టారు, మీకు కూడా డెఫినెట్గా వస్తుంది. అలాగే ముస్లిం మైనార్టీ కూడా ఉంటుంది. కాబట్టి ఎవరు ఎలాంటి ఆందోళన చెందకుండా మీ దగ్గరికే ఇప్పుడు ఎవరికైతే రాలేదో లిస్టులో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోండి. ఒక లేని పక్షంలో మన వార్డు కౌన్సిలర్ గారు అలాగే ఇందిరమ్మ కమిటీ మీ ఇంటి దగ్గరకు వచ్చి మీకు ఏది కావాలన్నా సరే వాళ్ళు రాసుకొని దాన్ని ఆఫీసర్స్కి అందజేస్తారు. అలాగే జీరో కరెంట్ బిల్లు కూడా ఎక్కడైనా రాకపోతే వాళ్ళు కూడా ఆఫీస్కి వెళ్ళి మన ఆఫీసర్స్ని కలవండి, నగర పంచాయతీలు. అలాగే ఏదైతే మన గ్యాస్ కనెక్షన్ ఉందో ఏదైనా డౌట్స్ ఉంటే కూడా మీరు వెళ్ళి కలవచ్చు. ఖచ్చితంగా అర్హులైన వాళ్ళందరికీ కూడా ఇళ్ల స్థలాలు కానీ లేకపోతే రేషన్ కార్డులు కానీ ఆరోగ్యశ్రీ కానీ ఖచ్చితంగా వస్తాయని మీకు హామీ ఇస్తూ, ఎందుకంటే మీరు ఎంతో నమ్మకంతో మా మీద మీరంతా గెలిపించారు. ఆ నమ్మకాన్ని ఎప్పుడు మీరు ఒమ్ము చేసుకో, మీకు లబ్ధి చేరే విధంగా ఉంటాం తప్ప మా సొంతంగా మేము ఎప్పుడు చేసుకో. ఎంగళరావు నగర్ అంటేనే నా సొంత మండలం అన్నట్టు ఒక విధంగా లెక్కలంటే ఇక్కడే నా రాజకీయ ప్రస్థానం కూడా స్టార్ట్ అయిందని నాకు తెలుసు. మీ అందరి ఆదరాభిమానాలు చొరగడటానికే ఉంటాం కానీ మీ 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 గురించి ఎప్పుడు కూడా ఆలోచిస్తూ మీకు ఏది కావాలన్నా సరే అందుబాటులో ఉంటూ మీకు ఇళ్ళ విషయంలో కానీ రేషన్ కానీ దేంట్లో అయినా సరే పూర్తి సహకారం అందిస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you very much.